అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి, కూటమికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఓట్లు వేసి గెలిపించినందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్న తెలుగుదేశం పార్టీ నుంచి. ఎందుకంటే బాగా ఆలోచించారు, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు తప్ప ఎవరితో కాదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది, మళ్ళీ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడికి పెద్ద మెజార్టీతో కూటమిని గెలిపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గం పనులకు, కచ్చ సాధింపులకు ఈ ప్రజలు తగిన గుణపాఠం చెప్పి 11 సీట్లు మాత్రమే ఆయనకు అసెంబ్లీ సీట్లు ఇచ్చారు, 4 ఎంపీలు ఇచ్చారు. అయితే ఒకటే నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, నీవు సమాచార శాఖను అడ్డం పెట్టుకొని, సాక్షి ఛానల్ పెట్టుకొని, సాక్షి పేపర్ పెట్టుకొని సమాచార శాఖ నుంచి డబ్బులు ఎంత కొట్టేశారో, మీరు ఎంత వృధా చేశారో, ప్రభుత్వ సొమ్మును ఎంత కాజేశారో, ప్రభుత్వ సొమ్ము అడ్వర్టైజ్మెంట్ల కింద చిత్తు చిత్తుగా డబ్బులు కొట్టేసి ప్రభుత్వానికి నష్టం తెచ్చిన సంగతి కూడా ప్రజలకు తెలియజేస్తున్నా. అందుకనే ఈ సాక్షి ఛానల్ను ఎటువంటి పరిస్థితుల్లో పేపర్ కానీ, పేపర్ ఎంతవరకు మనం చదివారు, వాస్తవాలు ఉండవు, అన్నీ అబద్ధ కూతలే. ఈరోజు అడుగుతున్నా, వాస్తవాలు తెలియకుండా, నిజానిజాలు చెప్పకుండా, అవాస్తవాలు చెప్పకుండా దొంగ మాటలు వేసి కేవలం ఒక పార్టీకే కొంగు కాసినటువంటి ఈ సాక్షి పేపర్ ఛానళ్ళు, ఈ సొమ్ము ఎవరిది? మంది, మన డబ్బులు తీసుకొని బతికినటువంటి ఈ సాక్షి ఛానల్, ఈ పేపరు ఈరోజు వన్ సైడ్గా చేసింది, ప్రభుత్వ సొమ్ము కాజేసింది. అందుకనే ప్రజల తరపున ఆలోచించాలి, ఇటువంటి పేపర్ మనకు అవసరమా? ఇటువంటి పేపర్ చదవాలన్నా? ఇటువంటి ఛానల్ చదవాలన్నా? అందుకే ప్రజలు ఆలోచించండి, ఇటువంటి ఛానళ్ళు పేపర్ను మనం చదవాలన్నా వద్దా నిర్ణయం మీకే వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ప్రజలందరూ ఆలోచించి మన డబ్బు చేసుకొని, మన సొమ్ము తీసుకొని, మనం మోసం చేసి ఇవాళ రాష్ట్రాన్ని దివాళా తీర్చండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. అందుకనే ఈ యొక్క దగాకోను, ఈ యొక్క రాష్ట్రాన్ని దివాలా తీర్చిన జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి, దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా సాక్షి ఛానల్, ఈ రెండు సాక్షి ఛానల్ పేపర్ కానీ బాగా ఆలోచించండి మళ్ళొకసారి, ఈ పేపర్ చదవాలన్నా వద్దా? ఈ పేపర్ చదివితే దొంగ రాతలు తప్ప ఏమి ఉండవు, సాక్షి ఛానల్ దొంగ మాటలు తప్ప ఏమీ ఉండవు. అందుకే దయచేసి ఈ యొక్క రెండు పేపర్లు, ఈ పేపర్ కానీ ఛానల్ను మీరు చూస్తారా చూడరా అది మీకే వదిలిపెడుతున్నాం. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అడ్డదుడ్డంగా డబ్బులు. అందుకనే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దీనిపైన ఎంక్వైరీ చేయండి, దీనిపైన దిగ్గు తేల్చండి. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము కాజేసినటువంటి దుర్మార్గపు సాక్షి ఛానల్ కానీ పేపర్ మీద ఏమిటువంటి ఎంక్వైరీ చేయించి వాళ్ళని తగిన శిక్ష విధించి జైల్లో పెట్టించేదాన్ని కూడా సిద్ధంగా కావాలని కూడా తెలియజేస్తా ఉండా. అదేవిధంగా కర్నూలులో ఉన్నటువంటి ప్రకాష్ ఆర్ట్స్, ఈ దుర్మార్గులు వీళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కానీ, మేము ఎప్పుడన్నా మా లీడర్లు వచ్చినప్పుడు కానీ మేము వేసే అక్కడ బోర్డింగ్లలో మా యొక్క బోర్డు కానీ మా ఫోటోలు వేస్తే వాళ్ళ యాడ్స్ దాంట్లో మేము వేస్తే మాకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పినారు వేయకూడదు కాబట్టి ఇమ్మీడియట్ తీసేయండి అన్నారు. ఈరోజు అడుగుతున్నా ప్రకాష్ యాడ్స్ వారికి, సిగ్గు చర్మం ఉంటే నువ్వు దమ్ము ఉంటే తీసేయి ముందు. ఎలా నీ ప్రకాష్ యాడ్స్ సంబంధించినటువంటి యాడ్స్కు సంబంధించిన బోర్డు అన్ని నువ్వు తొలగిస్తావా లేకుంటే మేము తొలగించాలా? ఏమనుకున్నావు నీవు? మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు వచ్చినప్పుడు వేయకుండా తీసేస్తావా? ఎంత దమ్ముంది నీకు? ఏమనుకున్నారు మీరు? ఈరోజు అడుగుతున్నా, వెంటనే గిన 2-3 రోజుల కింద నీకిన ప్రకాష్ యాడ్స్ కింద తీసేయకుండా బోర్డు తీసేయకుంటే మేమే ఏ విధంగా చర్యలు తీసుకుంటామో హెచ్చరిస్తున్నా. అందుకనే సాక్షి పేపర్ కానీ సాక్షి ఛానల్ కూడా హెచ్చరిస్తున్నా, ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి ఏ ఒక్కరు కూడా చంద్రబాబు విమర్శ చేసినా ఏమి రాసినా మీ కథ కూడా మేము తేల్చుకుంటాం. మేము కూడా ఎంత ఇప్పుడు ఛాలెంజ్ తీసుకుంటున్నాం ఇంకా. అందుకనే ప్రజానీకం అంతా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ చదివేటప్పుడు ఆ చదువులు మనకు పనికిరాదు, శుద్ధ పేపరే, దండగ పేపరు. అందుకనే దయవుంచి మేము అడుగుతున్న విజ్ఞప్తి చేస్తున్నాం, చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఆ పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి, ఆ పేపర్ కానీ చదవద్దండి, పేపర్ కానీ వేసుకోవద్దండి. ఇమ్మీడియట్గా చేతనంత వరకు బంద్ చేసి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి ఆ పేపర్కు గుండు సున్నా పెట్టి బుద్ధి వచ్చే విధంగా మనం చేయాలి. అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. దీనిపైన ఎంక్వైరీ చేసి దీనిపైన ఒక ఛాలెంజ్గా తీసుకొని వీళ్ళు ఎవరు తప్పు చేశారో, సమాచార శాఖ నుంచి ఎంత డబ్బు కొట్టేశారో దీనిపైన ఎంక్వైరీ చేసి దానిపైన వీళ్ళకి జైలు పంపించేందుకు కూడా సిద్ధం కావాలి. దీనికి తోడు కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, సిగ్గులేని ఛానళ్ళు. వీళ్ళకి తోడు జగన్మోహన్ రెడ్డి తోడుగా పేర్లు చెప్పాను కానీ ఈ దరిద్రం ఛానళ్ళు కూడా విజ్ఞప్తి నేను అడుగుతున్నా, మీరు ప్రభుత్వ సొమ్ము ఒక పక్కన సమాచార శాఖ నుంచి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులకు ఆశపడి మీరు కూడా సపోర్ట్ చేశారే, ఇప్పుడు మీ కథ ఏంటి? ఇప్పుడు మేము కూడా చూపించాలా రుచి మీకు? అందుకనే ఒక పద్ధతి ప్రకారం ఛానళ్ళు అంటే నిర్భయంగా నిజానిజాలు తెలిపే ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఉంటే ప్రజలు గౌరవిస్తారు. లేకుంటే మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో తొందరగా చెప్తారు.